మాకు షుగర్ ఉంది కాబట్టి మేమేం తినకూడదా? అసలు మిమ్మల్ని చూసి నేను ఏం నేర్చుకోవాలి చెప్పండి? ఏ అమ్మ వచ్చేసారు. వద్దు అన్న వాళ్ళే ఇమ్మీడియట్గా చేసుకుంటారు అమ్ములు. అవునమ్మా, అది నిజం. అలా చెప్పిన వాళ్ళే ఫాస్ట్గా చేసుకుంటారు. ఎన్నాళ్ళు ఒంటికేసి ఒంటి కొమ్ములా ఉంటారో. పెళ్లి చేసుకుంటే ఒక ఇల్లు, ఒక భార్య, ఓ సంసారం, ఒక బాధ్యత అన్నీ వస్తాయి. మేము చేసుకోం, మేము చేసుకోం, మేము చేసుకోం అని 30 దాటేదాకా బెండకాయలాగా ముదిరిపోతున్నారు. ఆ తర్వాత చేసుకుంటాం చేసుకుంటాం అంటే ఎక్కడ అమ్మాయిలు దొరకట్లేదు బాబు. ఇంకో విషయం విన్నాను నేను, చెప్పనా అమ్మ? మీకు విషయం చెప్పనా? ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ వల్ల మ్యాక్సిమం నేనైతే ఒక 70 ఇయర్స్ అంటాను, 70 ఇయర్స్ వరకు పర్వాలేదు అంటాను. కానీ మొన్న ఎవరో ఒక ఆయన అంటున్నాడు, ఈ రోజుల్లో 17 ఇయర్స్ ఎవరు బ్రతుకుతున్నారు, 60 ఇయర్స్కే పోతున్నాడు. అలాంటప్పుడు వాడి పిల్లాడికేమో 30 ఏళ్ళు వచ్చేదాకా పెళ్లి చేసుకోకపోతే ఆ పిల్లాడు పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లల్ని ఎప్పుడు కంటాడు, ఆ పిల్లల్ని ఎప్పుడు పెంచుతాడు, ఎప్పుడు పెళ్ళిళ్ళు చేస్తాడు అని చెప్పేసి. నిజంగా రైట్ అనిపించింది మాట నాకు అది. వీడే 30 దాటాక చేసుకుంటాడు, తర్వాత ఎప్పుడో 2 ఏళ్ళకు 3 ఏళ్ళకు లేట్గా మ్యారేజ్ చేసుకుని లేట్గా పిల్లలు పుడతారు. ఆ పుట్టిన వాడికి మళ్ళీ 30 ఏళ్ళు వచ్చేదాకా పెళ్లి చేయకపోతే ఈ లోపు వీడికి 60 దాటిపోతాయే. అర్థమైందా మీకు? అంచేత ఏంటంటే మాకొద్దు, మేం చేసుకోం, మేం చిన్నపిల్లలు అనుకోకండి. ఏ వయసుకు ఆ ముచ్చట. ఆ రోజుల్లో అబ్బాయికి 21.